ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి పిలవగానే ఇంతమంది, నాకు తెలుసు లింగాల ఘన్పూర్ ఎప్పుడు నేను ఒక ఇద్దరు ముగ్గురికే చెప్తాను ఏ మీటింగ్ అయినా, మీకు అందరికీ బాధ కూడా అవుతుంది మేడం మాకు ఫోన్ చేస్తలేదని. కానీ మండల ప్రెసిడెంట్ ఒక్కరికే చెప్తా, ఏ మీటింగ్ కూడా ఇక్కడ పెట్టిన ఏ మీటింగ్ కూడా సక్సెస్ కాకుండా ఉండలేదు ఇప్పటివరకు. మీరందరూ కూడా సద్వినియోగం వచ్చి ఇక్కడ సక్సెస్ చేశారు. మరి ఫస్ట్ ఈ మండలం హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు నాకు ఇదే మండలం, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇదే మండలం. ఇక్కడ నన్ను నెల్లూరులో ఆపేస్తారు, వేరే మండలం పోకుండా ఈ నెల్లూరులో ఆపేస్తారు బ్రిడ్జ్ కింద. ఒక్క ఊరుకున్నది మేడం అని చెప్తారు. ఇన్ని ఊర్లు తిరిగేదాకా వదిలిపెట్టారు ఈ మండలం. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ కావాలంటారు, ఖచ్చితంగా మళ్ళీ తీసుకొస్తారు. వేరే మండలాలు చాలా గొడవ చేసేది, మీరు లింగాల ఘన్పూర్ మండలం మీద చాలా ప్రేమ ఉంది, మా దగ్గరికి రారని చెప్పేసి. కానీ ఎక్కువ సార్లు ఈ మండలానికి వచ్చిన నాకు తెలుసు, అందరు చాలా మటుకు అన్ని గ్రామాలు విజిట్ చేసినాము. ఫస్ట్ ఈ మండలానికి వచ్చిన కొత్తలో 3000 ఉన్నాయి ఓట్లు, 28 ఓట్లు ఉన్నాయి మనకి, 2800 అప్పుడు. ఆ రోజులో ఎట్లుందంటే బీఆర్ఎస్ పార్టీ బాగా జోరుగున్నది, కాంగ్రెస్ మొత్తం జీరో అయింది. దానికి ఒకటే చిన్న ఉదాహరణ చెప్తా. ఒక చిన్న గొడవ జరిగింది ఇద్దరికి. భాస్కర్ కూడా ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు సర్పంచ్ అయిండు, నాగారం సర్పంచ్. ఒక చిన్న కేసు అయితే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిరు వాళ్ళని. పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే ఒక రోజంతా కూర్చోబెట్టి నాకు ఫోన్ చేసిండు, పొద్దుగాల రమ్మన్నారు మేడం అని. ఆయన ఎస్ఐ ఇట్లా ఎందుకే గొడవ పెట్టుకుంటావు, కండువా మార్చుకో నువ్వు ఎందుకని చెప్పిండట ఆయనకు. నాకు ఫోన్ చేసి ఏడ్చుకుంటా ఫోన్ చేసిండు. నేను వచ్చిన కొత్తలో నెల రోజులు కూడా కాలేదు స్టేట్ మన కాన్స్టిట్యున్సీకి వచ్చి. అప్పుడే నేను వీళ్ళ బాధ ఏదో అర్థం చేసుకొని డైరెక్ట్గా డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ డీసీపీకి ఫోన్ చేపించి 10 నిమిషాల మనోళ్ళను వదిలిపెట్టించి, ఇంత కష్టకాలంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, కాంగ్రెస్ పార్టీ అంటే మా నాన్న ఒక స్వతంత్ర సమరయోధుడు కాబట్టి నేను ఆయన ఎంతో అభిమానంతో నా పేరు ఇందిరమ్మ అని పెట్టుకున్నాడు. కనీసం మన కాన్స్టిట్యున్సీకి మరి కాంగ్రెస్ పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన మీకు అందరు తెలుసు, చాలా వ్యాపారాలు ఉన్నాయి, నేను చాలా బిజీగా ఉంటా. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ స్టేషన్ ఘన్పూర్లో జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో వచ్చిన, మరి ఆ జెండా ఎగరవేసుడు ఏ విధంగానైతే ఈరోజు స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. మీ అందరి ఆశయం, నా ఆశ కాంగ్రెస్ పార్టీ జెండా స్టేషన్ ఘన్పూర్లో ఎగరవేయడం. మరి అదే శ్రీహరన్న మనసు మార్చినట్లది, ఎలాగైతే కాంగ్రెస్ పార్టీకి రావాలి, కాంగ్రెస్ పార్టీలో కోరుకుంటున్నా చెప్పి ఈరోజు మా అందరి ఆశ తీర్చిండు, కాంగ్రెస్ పార్టీ జెండా స్టేషన్ ఘన్పూర్లో ఎగురుతుందని. 40 సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్, తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం. అయినప్పటికీ కార్యకర్తలు ఇంత కష్టపడి 25,000 ఓట్ల నుంచి 94,000 ఓట్లు వచ్చే వరకు అంత కష్ట పరిస్థితిలో కూడా, అంటే పోలీస్ కేసు విషయాలు కానీ వేరే దాంట్లో కానీ.